చాలా నిస్పృహకి, నిరాశకి గురి చేసింది, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ విభజన విభజన చట్టాన్ని గురించి చాలాసార్లు మాట్లాడారు. ఎప్పుడు కూడా తెలంగాణ పేరు కూడా తీసుకుని రాలేదు. వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం రాయలసీమ, ఒంగోలు, అదే రకంగా ఇంకా వెనకబడ్డ ప్రాంతాలుగా ఉన్నటువంటి విశాఖపట్నం, తర్వాత ఆ పక్కనున్న జిల్లాల అభివృద్ధి చెందడానికి మాత్రం నిధులు కేటాయిస్తానని చెప్పారు. మొత్తం భారతదేశంలో విభజన చట్టం అప్పుడు కూడా తెలంగాణలో ఉన్న పది జిల్లాల్లో ఒక్క హైదరాబాద్ తప్ప.
ముఖ్యమంత్రి గారు కూడా నిన్న వచ్చి.